దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని ప్రార్థనలోనికి వెళదాం. యెషయా గ్రంథంలో 48వ అధ్యాయము 17వ వచనంలో, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైనా యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నగు నేనే నీకు ఉపదేశము చేసేదను. హల్లెలూయా. ఇక్కడ నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఎవరు విమోచకుడు? మన పరిస్థితుల నుంచి విమోచించే విమోచకుడు, విమోచన దినాన్ని మనకి ప్రకటన చేసే దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడంట? ఇశ్రాయేలు దేవుడు ఎలాంటి వాడు తెలుసా? పరిశుద్ధ దేవుడు. ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడైన నేను ఇలాగూ సెలవిస్తున్నాను. ఏమని సెలవిస్తున్నానో తెలుసా? నీకు ప్రయోజనం కలగాలని నా ఆశ, నీకు ప్రయోజనకరంగా ఉండాలని నేను నీ దేవుడను, నీకు మాత్రమే ప్రయోజనకరంగా ఉండునట్లుగా, నీ ద్వారా అనేకులకు ప్రయోజనకరంగా ఉండునట్లుగా, నీకు ప్రయోజనకరంగా ఉండునట్లు నీ దేవుడైన యెహోవా నాకు నేను ఏం చేస్తానంటున్నాడంట? ఉపదేశము చేస్తానంటున్నాడు. నీ యొక్క విమోచకుడు, నీ పరిశుద్ధ దేవుడు, ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడు నీకు ప్రయోజనము కలుగునట్లుగా ఆలోచిస్తున్నాడు. ఈ లోకంలో, ఈ యొక్క లోకంలో నువ్వు బ్రతుకుతున్నామండి. ఎవరైనా ఇప్పుడు నిన్ను ఆశ్రయించారనుకో, వారికి ప్రయోజనకరంగా నువ్వు ఉన్నావని చూస్తారు. ఒక వ్యక్తి నీతో ప్రయాణం చేస్తున్నా, ఒక వ్యక్తి నీ సహవాసాన్ని కోరుకున్నా, వాళ్ళకు ఉపయోగకరంగా ఉన్నావా లేదా అనేది, ఉపయోగం ఉంటేనే నీతో ట్రావెల్ చేయగలుగుతారు, నీతో ప్రయాణం చేయగలుగుతారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంట, నేను నీకు ప్రయోజనకరంగా ఉండినట్లుగా నీ దేవుడినైనా నేను, నీ దేవుడినైనా యెహోవా, నీ దేవుడినైనా యెహోవా నగు నేనే నీకు ఉపదేశం చేస్తానంటున్నాడు. నీవు నడవలసిన త్రోవలు నిన్ను నడిపిస్తానంటున్నాడు. దేవుని యొక్క ఉపదేశం కిందకి వెళ్తే ఆయన మనం ఎలా నడవాలో, ఏ త్రోవ గుండా వెళ్ళాలో ఆయన మనల్ని నడిపించగలడు. నన్ను ఆయన త్రోవల నుండి నడవలసిన త్రోవలను నిన్ను నడిపిస్తాడు. ఇంకొక మాట ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే 18వ వచనంలో, నీవు నా ఆజ్ఞలు ఆలకించవలనని నేను ఎంతో కోరుకొనుచున్నాను.
ఏంటంట? అయ్యా అమ్మా, నీవు నా ఆజ్ఞలు ఆలకించాలని, నీవు నా ఆజ్ఞలను ఎలా అంట చెవియొగ్గి ఆలకించాలని. ఆలకించాలని దేవుడంట కోరుకోవట్లేడ. నేనెంతో కోరుకొనుచున్నాను అంటున్నాడు. ఆలకించిన ఎడల, హల్లెలూయా, ఆలకించిన ఎడల, నువ్వు ఆలకిస్తే నీకేం కావాలంట, ఏం కలుగుతుందని చెప్తున్నాడు తెలుసా ఇక్కడ? నీ క్షేమము నదివలెను. హల్లెలూయా. నువ్వు ఆలకించిన ఎడల నీ క్షేమం నదివలెను, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండును అంటున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలను ఆలకిస్తే నీకు క్షేమం కలుగుతుందమ్మా. నీ క్షేమం ఎలా ఉంటుందట? నిత్యము పారుచున్న జీవజల నది వలె నీ క్షేమం ఉంటుంది. ఆయన యొక్క క్షేమం కింద మనం వద్దాం. మనం ఆయన క్షేమం కింద రావాలంటే ఆయన ఆజ్ఞలు మనము ఆలకించు వారమై ఉండాలి. నీ నీతి సముద్ర తరంగల వలె ఉంటుంది అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తావో, ఆయన ఉపదేశము కిందకి, ఆయన ఉపదేశానుసారంగా నడుస్తావో, నీ సంతానమును ఇసుక వలె విస్తారమగును అంటున్నాడు. నీ గర్భఫలము దాని ఇసుక రేణు వలె విస్తరించును అంటున్నాడు. నువ్వు ఆజ్ఞలను అనుసరించి నడవడానికి ఆజ్ఞను ఆలకిస్తే చాలు. ఆలకింపవలని దేవుడు ఎంతో కోరుకుంటున్నాడు. నువ్వు ఆలకించిన ఎడల నీ క్షేమం నది వలె ఉంటుంది అంటున్నాడు. నీ నీతి సముద్ర తరంగముల వలె ఉంటుంది అంటున్నాడు. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును అంటున్నాడు. నీ గర్భఫలము దాని ఇసుక రేణువుల వలె విస్తరించును అంటున్నాడు. ఇంకొక మాట దేవుని సన్నిధిలో ఎంత శ్రేష్టమైన మాట చెప్తున్నాడో తెలుసా? వారి నామము నా సన్నిధి నుండి కొట్టివేయబడదు ప్లస్ మరువబడదు. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో నుంచి నీ నామాన్ని కొట్టివేసే దేవుడు కాదు. నీ నామమే కాదు, నీ సంతానం యొక్క నామం, నీ గర్భఫలము కూడా ఆయన కొట్టివేయడు, మరువడు, మరువబడదు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. నీ విమోచకుడు సజీవుడు, నీ విమోచకుడు పరిశుద్ధ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట మనం ఆలకిద్దాం. మనకు ప్రయోజనకరంగా ఉండాలని ఆయన ఉపదేశం చేయాలనుకుంటున్నాడు. మనము క్షేమంగా ఉండాలని ఆయన ఆజ్ఞలను ఆలకించాలని ఎంతో కోరుకుంటున్నాడు. నీకు క్షేమం కావాలంటే దేవుని ఆజ్ఞలను ఆలకించాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. ఈ క్షణంలో దేవుని ఉపదేశం కిందకు వద్దామా? దేవుని ఆజ్ఞలను ఆలకిస్తామా? ఆయన మన క్షేమమును మనము నడవలసిన త్రోవను, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపిస్తానంటున్నాడు. ఎప్పుడు దేవుని యొక్క ఉపదేశము కిందకి, దేవుని యొక్క ఆజ్ఞల కిందకి మనం వచ్చినప్పుడు దేవుడే సెలవిస్తున్న మాట, యెహోవా సెలవిస్తున్న మాట ఇది నాన్న. మన పరిశుద్ధ దేవుడైన యెహోవా మాటని నిశ్చయముగా విని ఆలకించి ఆయన వైపు తిరిగి, దేవా దేవా నీ ఆజ్ఞలను మీరి మేము వెళ్ళకూడదయ్యా, నీ ఉపదేశానుసారంగా నేను నడవాలి ప్రభువా, అయ్యా నీ ఆజ్ఞని చెవియొగ్గి ఆలకించాలి ప్రభువా, అయ్యా ఆలకించిన యెడల క్షేమం అంటున్నావు కదా ప్రభువా. ఇప్పటి వరకు మా పట్ల నువ్వు చూపిన క్షేమం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నామంటే దేవా నీ ఉచితమైన కృపయ్యా. అయ్యా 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 మాకు ప్రయోజనకరంగా ఉండినట్లు నీ యొక్క అయ్యా ఉపదేశం మాకు కావాలయ్యా. అయ్యా మేము క్షేమంగా ఉండాలంటే నీ ఆజ్ఞలు కావాలి ప్రభువా. మేమే కాదు ప్రభా, మా సంతానము, మా గర్భఫలము అయ్యా నీ సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదని సెలవిస్తున్నావు. నీ ఆజ్ఞలను నాయనా, నీ ఆజ్ఞలను, నీ ఉపదేశమును అయ్యా అనుసరించి నడుచుకునే గొప్ప భాగ్యమును దయచే, ఆలకించే భాగ్యమును దయచే. రీవల రషందల రికమందల రషి రికవాల రషి గ్లోరీ హల్లెలూయా వల రతల రషందల రి గ్లోరీ హల్లెలూయా. మహిమనికే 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 నాయనా. ఏ బిడ్డ నీ ఆజ్ఞలను అనుసరించి అయ్యా నీ ఆజ్ఞ ఆలకించకుండా ఉండద్దు ప్రభా. ప్రతి బిడ్డ నీ ఆజ్ఞను ఆలకించాలి, చెవియోగి ఆలకించాలి. వారి క్షేమం నది వలె ఉండాలి ప్రభా. అయ్యా అయ్యా ప్రతి బిడ్డ నీ ఉపదేశము కిందే రావాలి ప్రభా. వారి నడవలసిన త్రోవను వారిని నడిపించినట్లు, వారికి ప్రయోజనకరముగా ఉండినట్లు ప్రభా నీ ఉపదేశం కావాలయ్యా. నీ ఆజ్ఞలు, నీ ఉపదేశం ప్రతి బిడ్డకి అయ్యా నువ్వు దయచేయనట్లుగా, ప్రతి బిడ్డ నీ ఆజ్ఞలను అనుసరించి నడిచే విధముగా నీ ఉపదేశము కిందకు వచ్చినట్లుగా అయ్యా మమ్మల్ని నిలబెట్టమని. అయ్యా వారి నామము నీ సన్నిధి నుండి కొట్టివేయబడదు, మరువబడదన్నావు. అయ్యా మా నామమే కాదా, మా బిడ్డల నామము, మా కుటుంబాలు నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి ప్రభా. ఎవరు ఏ యొక్క ఇబ్బందులు, ఇరుకులో, ఏ పరిస్థితిలో ఉన్నారు వారిని కూడా విడిపించి వారిని సన్నిధిలో నుండి అయ్యా కొట్టివేయబడకూడదు ప్రభా, అయ్యా మరువబడకూడదు ప్రభా. వారిని సన్నిధిలోనైనా నిత్యం నిలిచినట్లుగా ఇదిగో తండ్రి దావీదు మహారాజు అంటున్నాడు, నేను నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో ఉండునట్లుగా నీవు నన్ను ఆశీర్వదించు అంటున్నాడు అయ్యా. ఇదిగో తండ్రి యెషయా గ్రంథంలో కూడా ఈ మాటలు మా మధ్యకు తీసుకుని వచ్చిన దేవుడివి నాయనా, నీ నామమును అనుసరించి నడిచేవారిగా ఇదిగో తండ్రి మా నామమును నీ సన్నిధిలో కొట్టివేయబడకుండా మరువబడదని సెలవిచ్చి, కొట్టివేయబడదు మరువబడదని సెలవిచ్చిన గొప్ప దేవుడు నాయన. దయచేసి నీ సన్నిధిలో మేము ఉండాలయ్యా. నీవు వచ్చే వరకు నీ సన్నిధిలో నిలిచి ఉండే గొప్ప భాగ్యాన్ని మాకు దయచే అయ్యా. ఇగో తండ్రి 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 అట్టి గొప్ప భాగ్యము మాకు దయచేసి నడిపించి బలపరచమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యమున ప్రార్థన చేసి వినయంగా వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Glory, hallelujah, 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 hallelujah నాయనా, హల్లెలూయా.